హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. అందరికీ ఏం లేచారా, చాయ్ తాగినరా, టిఫిన్ చేసారా లేదా? ఎలాగో ఈరోజు వీడియో రోజు కంటే కొంచెం లేట్ అవుతుంది, అంతకుమించి ఏం లేదు. ఎప్పుడులాగే మన వీడియో ముందటికి వస్తుంది. And wish you happy Diwali. అందరికీ హ్యాపీ దీపావళి శుభాకాంక్షలు అండి. మీ జీవితాల్లో కూడా మంచి వెలుగులు రావాలి, ఇలాగే హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. అండ్ ఎవరైనా మీ పిల్లలు క్రాకర్స్ కాల్చేటప్పుడు, బాంబులు పటాకులు కాల్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, దీపాలతో జాగ్రత్తగా ఉండండి. ఇది అసలే అమావాస్య కూడా, అర్థమైందా? అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంతకంటే జాగ్రత్తలు నేను ఏం చెప్పలేను. ఎందుకంటే ఒక అమావా ఒక దీపావళి రోజు నా లైఫ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది అన్నట్టు. ఇక లైఫ్లో ఇన్సిడెంట్స్ గురించి ఎందుకులే అక్క అని అంటారు, అది నేను లైవ్లో చెప్పుకొస్తానులే. ఎందుకంటే మనకు టైంపాస్ మాట్లాడడానికి ఏదో ఒకటి కావాలి కాబట్టి మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ లైవ్లో చెప్తాను. ఈ లోపు అయితే మన రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. And one second wish you happy Deepavali అండి అందరికీ. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీ లైఫ్లో ఇలాంటి వెలుగు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ రాధాకృష్ణ టారోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ likes shares comments main important, అది మాత్రం బాగా యాదకుంచుకోండి. అండ్ ఈరోజు కంటెంట్ ఏంటంటే, కంటెంట్ కంటే ముందు ఈ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది జనరల్గా తీసుకోండి, కానీ పూరా మీదే అనుకోవద్దు. ఈరోజుతో ఆఫర్ ముగియబోతుంది, అర్థమైందా? ఎవరైనా బుకింగ్ చేసుకోవాలి అనుకుంటే ఈరోజు బుకింగ్ చేసుకోవచ్చు, రేపు ఎల్లుండి తీసుకున్నా పర్వాలేదు. కానీ ఆఫర్ అనేది ఈ రోజుతో అయిపోతుంది. రేపటి నుంచి నేను ఆఫర్ ఉండదు, ఏముండదు. మళ్ళీ తర్వాత అక్క దీపావళి ఆఫర్ పెట్టావు కదా అది ఇది అని మళ్ళీ అడిగితే నన్ను మళ్ళీ మీరు బాధపడితే నన్ను క్షమించండి. నేను ముందుగానే చెప్తున్నా, ఆఫర్ వినియోగించుకోవాలనుకునే వాళ్ళు ఈరోజు బుక్ చేసుకొని రేపు ఎల్లుండి తీసుకున్నా పర్వాలేదు, అర్థమైందా? ఈ రోజుతో లాస్ట్ ఆఫర్, దీపావళి ఆఫర్, ఓకేనా? వన్ క్వశ్చన్కైనా దేనికైనా ఈ రోజుతోనే ఆఫర్, ఫుల్ రీడింగ్కైనా ఈ రోజుతోనే ఆఫర్. మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ లైవ్ కూడా ఉంటుంది, అది మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. And ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, దీపావళి సందర్భంగా మీ లైఫ్ ఎలా చేంజ్ అవ్వబోతుందో చూద్దాం, ఓకేనా? ఎప్పుడు కంటెంట్లా కాకుండా మనం ఈరోజు కొంచెం డిఫరెంట్ చేస్తాం, ఓకేనా? క్యాండిల్ చేస్తూ రీడింగ్ చేస్తూ ఉంటాను నేను. అమ్మమ్మో, ఓకే, సిక్స్ ఆఫ్ వ్యాన్స్ వచ్చిందండి. సిక్స్ ఆఫ్ వ్యాన్స్ ఏంటంటే, మిమ్మల్ని కాదనుకొని ఎవరైతే వెళ్ళారో వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతున్నారు. చూడండి, బ్లాక్ కూడా పడుతుంది. ఎప్పుడు కూడా బ్లాక్నెస్ అనేది పడలేదు, ఈరోజు పడుతుంది బ్లాక్నెస్ అనేది. అంటే బ్లాక్నెస్ పడుతుంది అని అంటే బ్లాక్ మ్యాజిక్ జరుగుతుంది అని అర్థం. ఎవరికో జరుగుతుందండి, ఆల్రెడీ ఎవరికో ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఓకేనా?
బ్లాక్ మ్యాజిక్ అనేది జరుగుతుంది, జాగ్రత్తగా ఉండండి. ఎవరి సిచ్యువేషన్లో తెలియదు కానీ బ్లాక్ మ్యాజిక్ అనేది జరుగుతుంది. ఎవరైతే ఎవరు కాదని పోతున్నారో. And five of swords, five of swords already ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు కొంతమంది. ఆరోగ్యాలు బాగుండట్లేదు, చాలా బాధపడుతున్నారు. బ్లాక్ మ్యాజిక్ అనేది జరుగుతుందండి, డ్యామ్ షూర్గా చెప్తున్నా. ఈరోజు ఫ్లేమ్ కూడా హై ఫ్లేమ్ ఉందండి. ఇక్కడ హై ఫ్లేమ్ ఉంది, అక్కడ హై ఫ్లేమే ఉంది. అర్థమైందా? చాలా ఘోరంగా కొంతమంది పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉండబోతుంది. అండ్ ఎవరితో కొంతమంది దారుణంగా ఉండబోతుందంటే కొంతమంది లైఫ్ చేంజ్ అవ్వబోతుందని అర్థం. ఈ దీపావళితో కొంతమంది లైఫ్ అనేది మారబోతుంది. ఎవరైతే దారుణంగా ఉండబోతుందో వాళ్ళ లైఫ్ అయితే చేంజ్ అవ్వబోతుంది. అండ్ టెన్ ఆఫ్ పెంటికల్ చెప్పానుగా, చేంజ్ అవ్వబోతుంది. అన్ఎక్స్పెక్టెడ్ మనీ గ్రోత్ అనేది రాబోతుంది కొంతమందికి. బ్లాక్ మ్యాజిక్ అనేది జరుగుతుందండి, నిజంగా సీరియస్లీ చెప్తున్నా. చాలా బ్లాక్నెస్ పడుతుంది. ఇంత బ్లాక్నెస్ నేను మొన్నదాకా క్యాండిల్ వ్యాక్స్ చేశాను కానీ ఎప్పుడు చెప్పలేదు. ఈరోజు నేను చెప్తున్నాను అంటే జరుగుతుందండి. చాలా మటుకు నేను లా మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ లాస్ట్లో చూపిస్తాను. బ్లాక్ అనేది చాలా జరుగుతుంది. బ్లాక్ మ్యాన్ మ్యాజిక్ అనేది చాలామందికి జరుగుతుంది. మ్యాక్సిమం ఎవరో ఆస్తి విషయంలోనో లేకపోతే పర్సన్ విషయంలోనో జరుగుతుందండి. కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ జరుగుతుంది, కొంతమంది మాట వినట్లేదు, అది ఎవరో నాకు తెలీదు. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, కొంతమంది లైఫ్లో హ్యాపీ ఎండింగ్ జరగబోతుంది, కొంతమంది లైఫ్లో ఇదే లాస్ట్ హ్యాపీ ఎండింగ్ అనేది జరగబోతుంది. అర్థమైందా? ఇది ఎవరితో నాకే తెలీదు. ఓకే, మ్యాక్సిమం జాగ్రత్తగా ఉండండి. ఆంజనేయ దండకం, కాలభైరవ అష్టకం చదవండి. అర్థమైందా? మీకు ఎవరి మీదనైతే బ్లాక్ మ్యాజిక్ జరిగింది అనుకు అనిపిస్తుందో ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి. ఒక లెవెన్ వీక్స్ ఖచ్చితంగా వెళ్ళాలి. డైలీ ఆంజనేయ దండకం, కాలభైరవ అష్టకం చదవండి. అర్థమైందా? బ్లాక్ మ్యాజిక్ ఏదైనా ఉన్నా చేసినా రిమూవ్ అవుతుంది. ఇంట్లో డైలీ దీపాలు వెలిగించండి, మర్చిపోకండి. కార్తీక పౌర్ణమి వరకు దీపాలు వెలిగిస్తూనే ఉండాలి కంపల్సరీ. అర్థమైందా? చూడండి, చాలా దారుణంగా బ్లాక్ మ్యాజిక్ జరుగుతుంది. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ రిమూవ్ అవ్వబోతున్నారు, కొంతమందికి రిమూవ్ అనేది జరగబోతుంది. ఓకేనా? కొంతమంది లైఫ్లో రిమూవ్ జరగబోతుంది. ఎవరి కంట్రోల్లో ఉన్నారో వాళ్ళ కంట్రోల్ నుంచి రిమూవ్ కాబోతున్నారు. వాళ్ళు కక్ష పెంచుకుంటున్నారు, చాలా మటుకు కక్షలు పెంచుకుంటున్నారు. అందుకనే బ్లాక్ మ్యాజిక్ అనేది చేయబోతున్నారు. కొంతమంది థర్డ్ పార్టీస్, వాళ్ళు కొంతమంది ఆస్తి విషయంలో, పిల్లల విషయంలో కొంతమంది చేయబోతున్నారు. కొంతమంది లేడీస్కే జరగబోతుంది. అర్థమైందా? నైట్ ఆఫ్ కప్స్, కొంతమంది పర్సన్స్ మీరు రావాలనుకుంటున్నారు. చూడండి, ఫ్లేమ్ అనేది ఎంత హై ఫ్లేమ్ వస్తుందంటే ఇంత దారుణంగా ఎప్పుడు రాలేదు.
నిజంగా చెప్తున్నాను, చాలా అంటే గొడవలు జరుగుతున్నట్టున్నాయి, విపరీతమైన గొడవలు జరుగుతున్నాయి. ఈ కక్షలు కార్ఖానాలు ఎక్కువగా పెట్టుకుంటున్నారండి. ఎవరో బాగా కక్షలు పెట్టుకుంటున్నారు మీ పైన. ఎవరున్నారో నాకు తెలీదు, ఎవరో పెట్టుకుంటున్నారు. ఏస్ ఆఫ్ కప్స్, కొంతమంది అయితే చాలా ఏడుస్తున్నారు కూడా, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ప్రేమ అనేది చాలా ఎక్కువై కూడా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఎవరిదో నాకైతే తెలీదు, చాలా బాధపడుతున్నారు. Wheel of fortune, time change అవ్వబోతున్నదండి. చాలా మటుకు చాలామంది లైఫ్లో టైం చేంజ్ అవ్వబోతుంది. ఎందుకంటే ఇలా బ్లాక్ మ్యాజిక్ జరుగుతుంది అంటే అది రిమూవ్ అనేది కూడా జరగబోతుంది. అంటే కొంతమంది రిమూవ్ చేయించుకుంటున్నారు, ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు ఎవరు ఎట్లా ఉన్నారు అనేది కొంతమంది అర్థం అవ అవ్వదు అవ్వబోతుంది. మ్యాక్సిమం కొంతమంది మారుతున్నారు, మీ మీ పర్సన్స్ కొంతమంది మారబోతున్నారు. అర్థమైందా? కాంటాక్ట్లోకి వస్తారండి కొంతమంది, తన తప్పు తెలుసుకొని తను కాంటాక్ట్లోకి రాబోతున్నారు. ఎవరైతే బ్లాక్ మ్యాజిక్ చేయబోతున్నారో ఆ బ్లాక్ మ్యాజిక్ కొంతమంది గురవ్వబోతున్నారు. టైం అనేది చేంజ్ అవబోతుంది, కొంతమంది లైఫ్ అనేది టైం మారబోతుంది. పేజ్ ఆఫ్ కప్స్, కొంతమంది నిర్ణయాలు తీసుకుంటున్నారు కానీ ముందడుగు వేయలేకపోతున్నారు. అర్థమైందా? చాలా మటుకైతే బ్లాక్ మ్యాజిక్ అయితే జరగబోతుంది. ఓకేనా? చూపిస్తా, ఎందుకంటే ఇది హెవీగా ఉంది ఫ్లేము. చూడండి, మీకు కనిపిస్తుందా బ్లాక్నెస్? ఇదిగోండి, ఇదంతా బ్లాక్నెస్. ఇప్పటి వరకు నేను ఇంత ఇన్ని క్యాండిల్ బ్లాక్స్ చేశాను, ఇంత బ్లాక్ అనేది ఎప్పుడు పడలేదు. అర్థమైందా? ఇంతగానో జరుగుతుందంటే బ్లాక్ మ్యాజిక్ అనేది జరుగుతుంది, అంటే చేతబనే చేతబడి అనేది జరుగుతుంది. అర్థమైందా? అందుకే అంత హెవీగా పడుతుంది బ్లాక్ మ్యాజిక్. అండ్ నా king of swords, king of wands. చాలామంది అమాయకంగా ఎవరిని ఏమనద్దని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు చాలా ఓపిక కొద్దీ ఎదురు చూస్తున్నారు. అండ్ the moon card, చాలా బాధపడుతున్నారు, ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఇది ఎక్కడితోటి ఆగిపోతే బాగుండు అనుకుంటున్నారు, కానీ ఆగిపోయే సిచ్యువేషన్ కనిపించట్లేదు. కొంతమంది లైఫ్లో ఇక్కడితో ఆగిపోతుంది. అర్థమైందా? And queen of wands, knight of wands, queen of wands, ఇద్దరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ అండ్ మీరు చాలా బాధపడుతూ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. అండ్ ఏస్ ఆఫ్ స్వార్డ్స్, వాళ్ళ యొక్క గుణాలు తెలుస్తున్నాయి. ఎవరు మీకు ద్రోహం చేస్తున్నారో కూడా మీకు అర్థమైంది. మీ ఇంట్యూషన్ మీకు చెప్పబోతుంది. The magician, manifest అనేది జరుగుతుంది. మీ మేనిఫెస్ట్ మీకు నిజం కాబోతుంది. ఆ డివైన్ మీకు సహాయం చేయబోతున్నారు. అర్థమైందా? Six of pentacle and equal give and take, అంటే మీకు ఇప్పటివరకు సమానమైన హక్కు ఇవ్వని మీ పర్సన్స్ మిమ్మల్ని ఇప్పుడు సమానమైన హక్కుతో చూడబోతున్నారు. మీ లైఫ్లో మీరు అనుకున్నట్టు మ్యాజిక్ అనేది జరగబోతుంది. డెత్ అంటే ఆల్మోస్ట్ కొంతమంది లైఫ్లో ఎండింగ్ స్టేజ్కి వచ్చేసింది. ఇప్పటివరకు పడ్డ కష్టాలకు డెత్ అవ్వబోతుంది, అంటే అక్కడి వరకు ఎండ్ అవ్వబోతుంది. అండ్ ఎండ్ అవ అవ్వబోతుంది అంటే లైఫ్ ఎండ్ అయింది అనుకున్న వాళ్ళకు రీబర్త్ అవ్వబోతుంది. అంటే వాళ్ళ లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ అవ్వబోతుంది. మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవబోతుంది న్యూ పర్సన్స్ తోట, ఓల్డ్ పర్సన్స్ తోట. అంటే కొంతమంది లైఫ్ అంటే న్యూ పర్సన్స్తో, కొంతమంది లైఫ్ ఏంటంటే ఓల్డ్ పర్సన్స్తో న్యూగా స్టార్ట్ అవ్వబోతుంది. అర్థమైందా? జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక మీద నన్న లైఫ్ బాగుండాలి అనుకుంటున్నారు. లైఫ్ బాగుండబోతుంది. ఒడిదుడుకులను అన్నింటినీ ఎదుర్కొంటున్నారు. ఒడిదుడుకులను ఎదుర్కొని చూడండి, ఈ క్యాండిల్కి కూడా ఎన్ని రకాల ఇవి బయటకు వచ్చేసాయి తెలుసా? అంటే కొంతమంది లైఫ్ అనేది చాలా ఒడిదుడుకులు అనుకుని సోల్ కనెక్షన్లోకి రాబోతున్నారు. మీ సోల్ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. అది ఎవరో నాకు తెలియదు, జస్ట్ జనరల్ రీడింగే. Your princess makes my day comes closer. అంటే నాకంటూ ఒక రోజు వస్తుంది, నువ్వు ఒక ప్రిన్సెస్ అంటే ఒక రాజు లేదా ఒక రాణి మీ పర్సన్ దృష్టిలో. ఖచ్చితంగా నీ లైఫ్లోకి చాలా క్లోజింగ్గా ఉండబోతున్నాను. ఇన్ని రోజులు హోల్డింగ్ ఆన్ అంటే మనసులో ఎంత ప్రేమ ఉన్నా ఎవరైతే దాచుకున్నారో ఆ ప్రేమను బయట పెట్టబోతున్నారు. అర్థమైందా? ప్రేమను బయట మైల్ స్టోన్ అంటే ఒక మైల్ స్టోన్ అనేది రాబోతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా లైఫ్ అనేది టర్న్ అవ్వబోతుంది. అర్థమైందా? అండ్ వార్నింగ్, కొన్ని సైన్స్ వార్నింగ్ ఇచ్చేస్తున్నాయి, డివైన్ కొన్ని వార్నింగ్స్ ఇస్తున్నాయి. ఆ వార్నింగ్ తగ్గట్టుగానే మీ పర్సన్ బిహేవ్ చేశారు ఇన్ని రోజులు. ఇప్పుడు అనేటివి ఎవరు ఏంటనేది అర్థమైంది కాబట్టి మీ లైఫ్లోకి రాబోతున్నారు. పేషెన్స్ అంటే చాలా ఓపికతో ఎవరైతే ఉన్నారో ఆ ఓపికనే మిమ్మల్ని గెలిపించబోతుంది. అర్థమైందా? చాలామంది లైఫ్ అనేది చేంజ్ అవబోతుందండి. ఏ రకంగా చేంజ్ అవబోతుంది అంటే కొంతమంది మంచిగా, కొంతమంది చెడుగా. అంటే మంచి చేసిన మంచి చేసే వాళ్ళకి మంచి జరుగుతుంది, చెడు చేసే వాళ్ళకి చెడు జరగబోతుంది. ఎవరి మీద ఒకళ్ళకి చెడు చేయాలనుకునే వాళ్ళకి చెడు ఎదురవుతుంది, మంచి చేయాలనుకునే వాళ్ళకి మంచి ఎదురవుతుంది. ఈ దివాళీ నుంచి లైఫ్ అనేది టర్న్ అవుతుందండి కొంతమందిది. అది ఎవరిది అనేది మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే చెప్పగలం. కాంప్రమైజ్, కొన్నింటికి కాంప్రమైజ్ అవ్వాలి, అవ్వకపోతే తప్పదు. అర్థమైందా? యా, అప్పుడే బిగ్ హ్యాపీ చేంజెస్, లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది. బిగ్ హ్యాపీ చేంజెస్, మార్పు అనేది రాబోతుంది. ఈ near of a year of ఈ ఏ ఇయర్ ఫ్రమ్ now, ఈ సంవత్సరం నుంచే లైఫ్ మారుతుంది కొంతమంది. లుక్ ఫర్ సైన్, మీకు ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుడు కాపాడుతూ వస్తున్నాడు మిమ్మల్ని. అబండెన్స్, మంచి అబండెన్స్ ఆపర్చునిటీ రాబోతుంది. అర్థమైందా? If you believe, okay. కొన్ని కొన్ని విషయాలను వదిలేయండి, అన్ని విషయాలను పట్టించుకొని అయ్యో నాకు జరగట్లేదు, నా లైఫ్ ఇంతేనా అని బాధపడకండి. అర్థమైందా? ఇలా జరగబోతుంది చాలా మటుకు. ఎవరిది అనేది మీ పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మనం చెప్పగలం. ఓకేనా? సరే, మీ ఏంజల్ నెంబర్స్ ఏంటో కోరుకోండి. Five, జీరో. కొంతమంది జీరో స్టేజ్కి వచ్చేసారు ఆల్మోస్ట్. ఫైవ్, జీరో స్టేజ్ నుంచే మళ్ళీ స్టార్ట్ అవబోతుంది life. Four, four, three, two, three, six, six, zero, three, six, super, two. Okay, మీరు ఏ నంబర్ అయితే కోరుకున్నారో కామెంట్లో తెలియజేయండి. త్రిబుల్ సిక్స్ అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. ఓకేనా, మర్చిపోవద్దు. మన బొమ్మ బొరుసు ఆట మొదలు పెడదాం. బొమ్మన బొరుస ఏదో చెప్పినా సరే చెప్పండి. ఓకేనా, అది కామెంట్లో తెలియజేయండి. ఓకే, బొరుసు పడింది. ఓకేనా, ఖచ్చితంగా మీరు చెప్పాలి. అండ్ ఇది ఏ హ్యాండ్లో ఉంది? రైటా హ్యాండ్, లెఫ్టా? రైట్ హ్యాండ్లో ఉందా, లెఫ్ట్ హ్యాండ్లో ఉందా, ఉందా లేదా కూడా చెప్పాలి. ఓకేనా, వన్ టూ త్రీ. ఏ హ్యాండ్లోనూ లేదు. ఓకేనా, ఇది ఎంతమంది గుర్తించారో మనకు తెలియదు కానీ గుర్తించండి అబ్బా. ఏదైనా సరే మనకు అంతా మంచే జరుగుతుందని మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా, ఒక్క నిమిషం నేను చెప్పేది ఉంది. అడుగుతున్నారు కదా అని అన్నీ చెప్పుకుంటూ పోతున్నారా మీరు ఎవరైనా? కొంతమంది ఆత్మీయులాగా నటిస్తూ మనల్ నుండే మన జీవిత రహస్యాలని రాబడుతూ ఉంటారు. మన రహస్యాలను మన మనమే మన లోపల దాచుకోకపోతే వాళ్ళేం దాస్తారు చెప్పండి? కాస్త ఏదో ప్రేమగా మాట్లాడారని చెప్పి నీ లోపల ఉన్న రహస్యాలని చెప్పుకుంటూ పోతే ఏదో ఒక రోజు నిన్ను చులకనగా చూసే అవకాశం ఉంది. నీ రహస్యాలన్నీ ఎప్పటికీ నీలోనే ఉండనివ్వు. అన్ని రోజులు ఒకేలా ఉండవు, రోజులు తారుమారవుతాయి. అర్థమైందా? మిత్రులు కూడా శత్రువులుగా మారే రోజులు వస్తాయి. జర పైలంగా ఉండండి. ఓకేనా? డబ్బుదేముందండి, నేను డబ్బుని ఎక్కువగా ఇష్టపడను, నేను డబ్బును ఎక్కువ ప్రేమించను, నేను డబ్బు మనిషిని కాదు అని పెద్ద పెద్ద డైలాగులు కొడుతున్నామా?
ఓ ఏంది పైసలతో ప్రేమని కొనలేమేమో కానీ పైసలు సంపాదించకపోతే ప్రేమని విలువలని కోల్పోతామని యాదికుంచుకోండి. నీ దగ్గర పైసలు ఉంటేనే విలువ ఉంటుంది. నీ దగ్గర పైసలు ఉంటేనే ప్రేమలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ప్రేమను పైసలు ఇచ్చి కొనుక్కోలేవు కానీ అవే పైసలు ఉంటే అవే ప్రేమలు వెతుక్కుంటూ వస్తాయి నీ దగ్గరికి అనే విషయాన్ని యాదకుంచుకో. నేను పైసల మనిషిని కాదు, నేను చేతగాని మాటలు పక్కన పెట్టి పైసలు సంపాదించడం నేర్చుకో. సమమైందా? ఇది కలికాలం, జర యాదకుంచుకో, ఓకేనా? ఇది ఎప్పటికైనా పైసా ఉంటేనే మనుషుల్ని దేకేది, మన వాళ్ళు అయ్యేది. పైసా లేకపోతే ఎవ్వడు మనోడు కూడా పరాయోడు అయిపోతాడు. అర్థమైందా? బాగా దిమాగ్లో పెట్టుకోండి. And thank you so much అండి. రాధాకృష్ణ టారో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆఫర్ ఈ రోజుతో అయిపోతుంది కాబట్టి బుకింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఈరోజు బుక్ చేసుకొని రేపు ఎల్లుండి తీసుకోవచ్చు. మళ్ళీ రేపటి నుంచి టూ ఫైవ్ ఉంటుంది, నేను ఫస్టే చెప్తున్నాను. మళ్ళీ తర్వాత అక్క ఇంత రేటు అని అనుకుంటే నేనేం చేయలేనబ్బా. ఏదైనా ఏ టారో రేటుదైనా అంతే ఉంటుంది. నేనే జరంత జాలి చూపించుకుంటూ వచ్చాను, ఆ జాలి కాస్త నాకే ఎఫెక్ట్ అనేది జరుగుతుంది. అందుకని చెప్పేసి ఇంకా జాలి లేదు ఏం లేదు, మనం కూడా కమర్షియలే కాబట్టి నేను కమర్షియల్ లాగే మాట్లాడతాను. ఉషా అనేది ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతుంది తప్ప లేనిది ఎత్తుకొచ్చి చెప్పే అలవాటు నాకు లేదు, ఓకేనా? If you interested తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే నో ప్రాబ్లం, ఓకేనా? అది బాగా యాదకుంచుకోండి. And thank you so much. నన్ను ఆదరిస్తున్న వాళ్ళందరికీ, అభిమానిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ రోజుతో అయినా మా పాత వాళ్ళు ఎవరెవరు ఉన్నారో ఈరోజు వాళ్ళకి వీడియో చేరాలని మనస్ఫూర్తిగా పరమశివుని కోరుకుంటున్నా. Thank you so much. And ఎవరైతే రాధాకృష్ణ టారోని అభిమానిస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఆదరించండి, ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? ఈ విషయాన్ని మాత్రం కామెంట్లో తెలియజేయండి. మీ పేరు మీ ఊరు కూడా రాయండి, ఎందుకంటే స్లిప్స్ అనేది రాస్తాను రేపు ఖచ్చితంగా. ఈరోజు పండగ కాబట్టి రాయలేదు. ఆఫర్ అనేది ముగియబోతుంది, హరి అప్. ఈరోజు బుకింగ్ చేసుకుంటే రేపు ఎల్లుండి తీసుకున్నా పర్వాలేదు, రేపు ఎల్లుండి పెరుగుతుంది కదా అంటే ఈరోజు బుకింగ్ చేసుకోవాలి, ఓకేనా? ఇక వినియోగించుకుంటారా వినియోగించుకోరా మీ ఇష్టం. అండ్ thank you, ఉంటానండి. Thank you so much. సర్వేజన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఉషా. మీరు ఎప్పుడు బాగుండాలి, ఆ పరమశివుడు మిమ్మల్ని, ఆ రాధాకృష్ణుడు మిమ్మల్ని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again wish you happy Diwali, Deepavali శుభాకాంక్షలు. జరంత పైలంగా ఉంచండి, పిల్లలు పైలంగా ఉండండి, మీరు పైలంగా ఉండండి, మంచిగా జరుపుకోండి, ఓకేనా? Thank you. మళ్ళీ మనం లైవ్లో one o'clock afternoon one o'clock లైవ్లో కలుసుకుందాం, ఓకేనా? బాయ్, thank you, bye అండి, thank you.